హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు. Welcome back to our channel HK vlogs Telugu. First time మన ఛానల్ చూసేవాళ్ళైతే ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని అయితే ఎండ్ వరకు చూసేయండి. ఇక ఈ వీడియోలో వచ్చేసి పిల్లలు స్కూల్కి వెళ్ళేదాకా నా హడావుడైతే ఎలా ఉంటుందని పెట్టాను. అలాగే నెక్స్ట్ వచ్చేసి మా అన్నయ్యకి నేను రాఖీ కట్టింది, హనీ కన్నాకు రాఖీ కట్టింది అంత లాస్ట్లో అయితే పెడతానండి. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని ఎండ్ వరకు చూసేసి వీడియోకి అయితే ఒక లైక్ ఇచ్చేయండి. ఇంకా మార్నింగ్ రొటీన్ వచ్చేసి ఉంటూనే ఉంటుంది కదా. ఇంక నేనైతే బయట ఊడ్చుకున్నాను. అలాగే బ్రష్ అంతా అయ్యాక ఇంట్లోకి వచ్చేసి ఫస్ట్ అయితే పిల్లలకి ఒక పక్క పాలు, ఇంకా నాకైతే ఒక పక్క కాఫీ అయితే పెట్టేసుకున్నాను. ఈ మధ్య మా వారికి రాగి జావ ప్రిపేర్ చేయడానికి నాకు అసలు టైం ఉండట్లేదు. కొంచెం కొత్త ఇల్లు కదండి, సామాను అన్నీ కొత్త కొత్తగా అనిపిస్తున్నాయి నాకు. కొంచెం అలవాటు అయ్యేదాకా కొంచెం కష్టంగానే ఉంటుంది. ఇక్కడ నైటే పడుకునే ముందే నైట్ తిన్న డిన్నర్ అయ్యాక తిన్నవన్నీ కడిగేసుకుంటున్నాను. ఎటు షింక్లోనే కదా కడిగేదని చెప్పేసి ఇలా కడిగేసుకుంటే ఆరిపోయినాయండి ఇవన్నీ. తడంతా ఆరిపోయాక ఇప్పుడైతే ఇవన్నీ సర్దేసుకుంటున్నాను. ఒక పక్క కాఫీ ఇవన్నీ ప్రిపేర్ అయ్యేలోపు ఇవన్నీ నీట్గా సర్దేసుకుంటున్నాను. ఎక్కడ ఎక్కడ ఉంటే తొందరగా తీసుకుని వాడుకోవడానికి అది ఇబ్బంది ఉండకుండా ఉంటుంది కదా. నైటే ఎందుకు కడిగేసుకుంటున్నానంటే ఇవి తడంతా ఆరిపోతాయి కదా, నైట్ అంతా ఇలాగ ఉంటే డ్రై అయిపోతాయి కదా. అప్పుడైతే ఈ కబోర్డ్స్లో అవి నీట్గా సర్దుకోవచ్చు అని చెప్పేసి ఇంకెప్పుడు చూసినా నైటే కడిగేసుకుంటున్నానండి ఈ మధ్య. దానివల్ల పని కూడా కొంచెం కలిసి వస్తుంది అనమాట. మార్నింగే గిన్నెలు కడిగే పని ఉండదు కదా, టైం అనేది సేవ్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇలా సర్దుకుంటూనే ఇంకా బ్రేక్ఫాస్ట్కి ఏం చేయాలి, అలాగే లంచ్లోకి ఏం ప్రిపేర్ చేయాలి అని ఆలోచించుకుంటూ ఉంటానన్నమాట. ఇంకా ఏమన్నా దోశ పిండి, ఇడ్లీ పిండి అది ఉంటే టెన్షన్ ఉండదు, కానీ ఇంకా అవి రెండు లేకపోతే టెన్షన్ వస్తుందన్నమాట, ఏం చేయాలా ఏంటా అని చెప్పేసి. ఇంకా గిన్నెలన్నీ సర్దేసుకుని బుట్ట తీసి అయితే కింద పెట్టేసుకున్నాను. ఈ లోపు అయితే టీ అయితే ఇచ్చేస్తున్నాను అనమాట. నాకు మా వారికి అయితే కలిపేసుకున్నాను ఇక్కడ. ఇంకా నెక్స్ట్ టైం చూడాలి, నెక్స్ట్ డే అంటే రేపు నుంచన్నా ట్రై చేయాలి రాగి జావ అది ప్రిపేర్ చేయడానికి. అయితే రాగి జావ తాగుతారు, లేకపోతే ఏబీసీ జ్యూస్ ఉంటుంది కదా అదైనా తాగుతారు. పాపం తనకి అసలు టీ కాఫీ తాగాలంటే ఇష్టం ఉండదు. కాకపోతే నేనే కొంచెం తొందరగా ప్రిపేర్ చేయడానికి ఈజీగా ఉంటుందని చెప్పేసి అయితే ఇస్తున్నాను ఈ మధ్య. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి పాలకైతే పాలు కూడా కాగిపోయినాయండి. ఇంకా పిల్లలకైతే బూస్ట్ కలిపేసి పెట్టేస్తాను. ఇవి చల్లగా అయ్యేలోపు వాళ్ళైతే బ్రష్ చేసేసుకుంటారు కదా. ఇంకా పాలైతే మిక్స్ చేసేస్తున్నాను. కన్నా ఏంటంటే ఇక్కడే ఉంటాడు, వాడు స్కూల్కి వెళ్ళేదాకా ఇలా నా చుట్టూ చుట్టూనే తిరుగుతాడండి. నార్మల్గా మొన్నటిదాకా అమ్మ అన్నయ్య అది ఉండేవాళ్ళు కదా, ఇంకా వాళ్ళతో టైం స్పెండ్ చేసేవాడు, వచ్చేవాడు కాదు. ఇంక ఇప్పుడు నా చుట్టూ చుట్టూనే తిరుగుతాడు. ఇప్పుడు వాళ్ళ నాన్న కూడా కాఫీ తాగేసి బయటకు వెళ్ళిపోతారు కదా, ఇంకా వాళ్ళ అక్క పనులు వాళ్ళ అక్క ఉంటుంది, స్నానానికి అది వెళ్తుంది. ఇంకా అస్సలు కూర్చోడు అనమాట, ఒక్కడే వచ్చేసి నా దగ్గర చుట్టూనే తిరుగుతూ ఉంటాడు. ఇంక ఇక్కడ వచ్చేసి టీ మా వారికి ఇచ్చేసి ఇంక నేను కూడా తాగేస్తున్నాను ఇక్కడ. నెక్స్ట్ వచ్చేసి ఈరోజు ఏమీ లేవండి పిండి. మొన్న ఒక 2 డేస్ ఇడ్లీ అయితే ప్రిపేర్ చేశాను, ఇంకా పిండి కొంచెం ఉంది కానీ ఇంకా నెక్స్ట్ అలా పునుగులు అయితే వేయచ్చులే అని చెప్పేసి ఇంక ఇవాళ ఉప్మా చేసేద్దాము. అలాగే రైస్ అయితే వండేసానండి మార్నింగ్. ఇంకా అదైతే లెమన్ రైస్ లాగా చేద్దాం, పిల్లలకి లంచ్ బాక్స్లోకి ఉంటుందని చెప్పేసి ఇక్కడ ఉప్మాలోకి అయితే కట్ చేసుకుంటున్నాను. మొన్న అమ్మమ్మ వచ్చేటప్పుడు అయితే కరివేపాకు తెప్పించుకున్నాను. మా చెట్టు కరివేపాకు ఏంటంటే ఏంటో మచ్చలు మచ్చలు వచ్చేసిందండి, ఎందుకో తెలియదు. ఇంకా అందుకని అమ్మమ్మ తెచ్చి ఇచ్చింది. ఇలాగ ఫ్రెష్గా ఉంటుంది ఎప్పటికప్పుడు. ఇంకా అది కూడా కడిగేసుకుని అన్నీ రెడీగా అయితే పెట్టేసుకున్నాను. హడావుడు అనమాట. ఏంటంటే మార్నింగ్ లేవటం కొంచెం ఒక పావు గంట లేట్ అయినా హడావుడైపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఒక పొయ్యి మీద అయితే లెమన్ రైస్కి పెట్టేశాను. ఇంకో పొయ్యి మీద అయితే ఉప్మా చేద్దామని అయితే ప్యాన్ అయితే పెట్టేసుకున్నానండి. ఇవి చేస్తూనే ఇంకో పక్క కర్రీకి ఏం చేయాలని చెప్పేసి ఇంకా అవి కూడా రెడీ చేసేసుకుంటున్నాను. ఏంటంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైంలోనే కర్రీ కూడా ప్రిపేర్ చేసుకుంటే టైం అనేది సేవ్ అవుతుంది. ఎందుకంటే ఆ టైంలో గ్యాస్ పొయ్యి దగ్గర ఉంటాం కదా, ఇంకా ఒక చేత్తో అది కూడా వండేసుకుంటూ ఉంటే పని అయిపోతుందని ఫాస్ట్గా ఇంకా కర్రీ అప్పుడే ప్రిపేర్ చేసేసుకుంటాను. రైస్ వచ్చేసి మా వారు వచ్చే ముందు అయితే కడిగి పెడుతూ ఉంటాను. ఇంకా మా వారు అంటారనమాట, పిల్లలు కొన్నప్పుడు మనకు కూడా ఒకసారి వండేయలే, మళ్ళీ తర్వాత తర్వాత ఏం వండుతామని అంటున్నారు. ఇంకా కుక్కర్లు అవి లేవండి, మెయిన్ పాయింట్ అది. నాకు కుక్కర్లు అవి తెచ్చుకోవాలి. మొన్న అమ్మ వాళ్ళు వచ్చినప్పుడు అన్నదనమాట, ఇంకా కుక్కర్లు అవి కూడా చెప్పుంటే తెచ్చేదాన్ని కదమ్మా అంది. అన్నీ వాళ్ళతో ఖర్చు పెట్టడం కూడా నాకు ఇష్టం ఉండదండి. నేను వద్దన్నా కూడా వాళ్ళు అవన్నీ తెచ్చి ఇచ్చారు. ఇంకా నేనే కొనుక్కోవాలి కుక్కర్లు. ఒక చిన్నది పెద్దది కుక్కర్ కొనేసుకుంటే, అలాగే ఇవి ఉంటాయి కదా చపాతీ ప్యాను, ఇంకా దోశలు వేసుకునేది అవన్నీ కూడా కొనుక్కోవాలండి. వెళ్ళాలి, వెళ్దామంటే అసలు టైమే సెట్ అవ్వట్లేదు. మా వారికి ఏంటంటే ఈ పొలంలో కొలుపు ఉంటుంది కదా, అది తీయటానికి అయితే వస్తున్నారు మనుషులు. ఇంకా వాళ్ళు వెళ్ళే వచ్చేటప్పటికి ఇంటికి వచ్చి భోజనం అది అయ్యేటప్పటికి 3 అయిపోతుంది. ఇంకా 1 అవర్కి పిల్లలకి స్కూల్ అయితే వదిలేస్తుంది. మళ్ళీ వాళ్ళని అయితే తీసుకురావాలి. ఇంకా నైట్ వాళ్ళు ఉన్నప్పుడు ఇంట్లో వెళ్ళటానికి అయితే కుదరదు. ఇంకా అందుకనే అవి తీసుకురావడానికి టైం సెట్ అవ్వట్లేదు ఈ మధ్య. చూడాలి, ఒకరోజు ఖాళీ అయ్యాక వెళ్ళి ముందు కుక్కర్లు అవన్నీ అయితే ఒక 2 కుక్కర్లు, ఇంకా దోశ పెనం, చపాతీ కాల్చేది అవన్నీ తెచ్చుకోవాలి ఇక్కడ. అందుకనే అది లేక నేను ఇంక నార్మల్గా ఉప్మా చేస్తున్నాను, లేకపోతే ఒకరోజు చపాతీ అలా కూడా చేసుకోవచ్చు. ఇక్కడైతే ఉప్మా ఒక పక్కన, ఇంకో పక్కన లెమన్ రైస్కి అయితే పెట్టేశానండి. పోపు ఆయిల్ వేసేసి ఇంకా పోపు దినుసులు అవన్నీ వేసేసుకున్నాను. ఇంకా కొన్ని కొన్ని అయితే నేను ఆన్లైన్లోనే బుక్ చేసుకున్నానండి. కొన్ని కొన్ని చాలా తక్కువ నేను బుక్ చేసుకున్నాయి కూడా, నాకు మెయిన్గా అవసరమైన వరకు బయటకు వెళ్ళటానికి టైం లేక కావాల్సిన చాకులు ఇవన్నీ ఉంటాయి కదా, అవి ఆన్లైన్లో అయితే తెప్పించుకున్నానండి. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి లెమన్ రైస్ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇంకో పక్క అయితే ఉప్మాకైతే ఎసరు కూడా పోసేసాను. ఇంక ఇది కూడా చక్కగా మరిగిపోయింది. ఇప్పుడైతే దీంట్లో రవ్వ అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. ఉప్మా అయితే అందరం ఇష్టంగా తింటాము నలుగురం కూడాను. కన్నానే కొంచెం ఒక్కోసారి తింటాడు ఇష్టంగా, ఒక్కోసారి పేచి పెడతాడు. కానీ నార్మల్గా అయితే ఉప్మా అందరికీ ఇష్టమేనండి ఇంట్లో. మొన్నటిదాకా ఇంటి క్లీనింగు, అలాగే ఇల్లు సర్దుకోవటం, నెక్స్ట్ వచ్చేసి వెనకాలే పూజకి అన్నీ సర్దుకోవటం, పూజ అయ్యాక మళ్ళీ సర్దుకోవటం, ఇవన్నీ నాకైతే ఒక 20 డేస్ నుంచి వర్క్ అయితే ఎక్కువ అనిపించేస్తుందండి. అసలు నిజంగా అలసిపోయాను. ఇప్పుడు వర్క్ అది ఏమీ లేకపోయినా ఏంటో అలసటగా నిద్ర ఎక్కువ వచ్చేస్తున్నట్టు అలాగైతే అనిపిస్తుందండి. అప్పుడేమో పూజకు ముందేమో అసలు పూజ అయ్యేదాకా నిద్రే లేదు సరిగ్గాను. పని చేసి అలసిపోయినా కూడా నిద్ర పట్టేది కాదు, ఏదో ఒక టెన్షన్ టెన్షన్గా అలా ఉండేది. ఇంకా అన్నీ కంప్లీట్ అయిపోయాక ఇప్పుడేమో ఏంటో ఆవలింతలు వచ్చేయటం, నీరసం వచ్చేయటం, నిద్ర వచ్చేయటం అలాగైతే అయిపోతుంది. ఎందుకో తెలీదు, వీక్ అయిపోయినట్టు అయితే అనిపిస్తుంది నాకు. అప్పుడు పని ఉన్నప్పుడేమో తెలీదు, ఊరికే చేసేస్తూ ఉంటాను పని. ఇప్పుడైతే వీక్నెస్ అనేది బయటపడుతుంది. ఇక్కడ కన్నా చెప్పాను కదా ఇక్కడికే వచ్చి కూర్చుంటాడని, ఇంకా వాడు ఏదో ఒకటి కదిలిస్తున్నాడు, అల్లరి చేస్తున్నాడు. మెయిన్గా రైస్ కుక్కర్ మీద మోగుతుంది కదండి, అది తీసుకుని ఆడుతున్నాడు. అది ఎక్కడ పడితే పగిలిపోతుందని భయం వేసి ఇంకా బాదం పప్పులు అయితే ఇచ్చాను వాడికి వలవమని. ఇంకా వాడైతే వలుస్తున్నాడు. నేను ఈలోపు ఏం చేశానంటే ఉల్లిపాయలు అయితే కట్ చేసేసుకున్నాను. ఇలాగా బెండకాయ పులుసు అయితే చేద్దాం కర్రీకి మధ్యాహ్నానికి అని చెప్పేసి ఆనియన్స్ మగ్గబెడుతూ ఇంకా చింతపండు కూడా నానబెట్టేసుకున్నాను. అలాగే బెండకాయలు కూడా కట్ చేసేసుకుని కర్రీ అయితే చేసుకుంటాను. లంచ్ బాక్స్ కూడా ఇంకా రెడీ అయిపోయింది కదా, సర్దేశానండి. లెమన్ రైస్ పెట్టాను, అలాగే బాదం పప్పులు, ఇంకా స్వీట్ పెట్టాను. అలాగే లెమన్ రైస్లో పెరుగు కూడా పెట్టేశానండి. ఇంకా ఈ సర్దేసి నేనైతే హనీకి జడలు అయితే వేయాలి. ఇంకా కన్నా అయితే రెడీ అయిపోయాడు, ఇంకా కిందకైతే వెళ్తున్నాడు. నెక్స్ట్ వచ్చేసి చేలో మందు అయితే చల్లటానికి అన్నీ కలుపుతున్నారనమాట అక్కడ. ఇవాళ మా చేలో వచ్చేసి మందు చల్లుతారండి, రెండోసారి అనమాట ఇది చేలో చల్లటం. ఫస్ట్ సారి అయిపోయింది, ఇది సెకండ్ టైం చల్లుతారు కదా అలాగా. ఇంకా అవన్నీ కలుపుతున్నారు. ఇంక వీళ్ళైతే స్కూల్కి అయితే రెడీ అయిపోయి వెళ్ళిపోయారు. మళ్ళీ వీళ్ళు స్కూల్ నుంచి వచ్చేదాకా టైం ఎలా అయిపోతుందో తెలియట్లేదండి, అంత ఫాస్ట్గా టైం అయిపోతున్నట్టయితే అనిపిస్తుంది నాకైతే. ఇంక ఈ వీడియో వచ్చేసి మొన్న రాఖీ రోజు అన్నయ్యకి రాఖీ కట్టానని చెప్పాను కదా, ఇది చాలా ఇయర్స్ తర్వాత మళ్ళీ ఈ ఇయర్ అయితే కట్టాను. ఆల్మోస్ట్ మా కన్నా ప్రెగ్నెన్సీ అప్పుడేమో కట్టాను అనుకుంటా, కాదు మా కన్నా ప్రెగ్నెన్సీ అప్పుడు కాదు, తర్వాత మా కన్నా పుట్టాక కూడా ఒక 2 ఇయర్స్ కట్టాను. తర్వాత వీళ్ళు మైసూర్ వెళ్ళినప్పటి నుంచి అసలు ఎప్పుడు కట్టలేదండి. ఆల్మోస్ట్ ఒక 5-6 ఇయర్స్ తర్వాత మళ్ళీ ఇప్పుడైతే రాఖీ కట్టాను మా అన్నయ్యకి. ఈ ఇయర్ అంతా మంచిగా ఉండాలి మా అన్నయ్యకి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ రాఖీ అయితే కట్టి స్వీట్ అయితే పెట్టానండి. అంతకు ముందు రోజే పూజ అయితే అయ్యింది కదా, నేను అలసిపోయాను అసలు. నాకు పని అయ్యేటప్పటికి మధ్యాహ్నం అయిపోయింది ఆ రోజు, ఫుల్గా అలసట అయితే అయిపోయాను నేను. ఇక్కడ వచ్చేసి మా కన్నాకి ఎప్పుడెప్పుడు కట్టించుకోవాలని ఎక్సైటింగ్గా ఉన్నాడు అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి నాకు మా అన్నయ్య డబ్బులు ఇస్తున్నాడు. నేను వద్దొద్దన్న ఇస్తున్నాడు. వద్దని ఎందుకు అంటున్నానంటే పాపం అప్పటికే చాలా కొనిచ్చాడండి. ఈ ఇంట్లోకి వచ్చాకే చాలా వస్తువులు అయితే కొనిచ్చాడు నాకు వాడే. ఇంకా అందుకే వద్దన్నా కూడా వినకుండా మళ్ళీ ఒక 2000 అయితే ఇచ్చాడు నాకు, లేదు తీసుకో అని చెప్పేసి. ఇక్కడ వచ్చేసి కన్నా మార్నింగే వాళ్ళ నాన్నని అడిగాడండి, పెద్దది డైరీ మిల్క్ చాక్లెట్ పట్టరు నాన్న అక్కకి ఇస్తానంటే, వాళ్ళ నాన్నుండి వద్దులే అమ్మ డబ్బులు ఇచ్చాను నేను ఇప్పుడు వెళ్ళట్లేదు షాప్ కానీ 500 అయితే ఇచ్చాడు. అవి మార్నింగ్ నుంచి దాచుకుంటున్నాడండి వాడు పాపము, వాళ్ళ అక్క కనపడకుండా. ఇక్కడ వచ్చేసి రాఖీ కట్టేసి ఇంకా వాడికి ఇష్టం అనమాట ఇలా రాఖీది కట్టించుకోవటము. ఇంకా వాళ్ళ అక్కకి ఇవ్వాలని వెయిట్ చేస్తూ ఉన్నాడు ఆ డబ్బులు. మార్నింగ్ నుంచి నా దగ్గర డబ్బులు ఉన్నాయి డబ్బులు ఉన్నాయని దాచుకుంటున్నాడు వాళ్ళ అక్క కనపడకుండాను. పిల్లలకి అదొక సరదా కదండి, మనం కూడా చిన్నప్పుడు ఇంతే చేసేవాళ్ళము. ఇక్కడ చూసారా బ్లెస్సింగ్స్ అయితే తీసుకుంటున్నాడు. ఇంకా వాళ్ళ అక్క అయితే రాఖీలు అయితే కట్టేసిందండి. ఇదిగోండి ఎంత బిల్డప్లుగా ఇస్తాడో చూడండి డబ్బులు, భలే క్యూట్గా అయితే అనిపించాడండి. ఇంక మా రాఖీ ఈ ఇయర్ మా రాఖీ ఫెస్టివల్ అయితే ఇలా సింపుల్గా ఇలా అయ్యిందండి. అంతకు ముందు రోజు పండగది అవ్వబట్టి పూజ పనులు అవి అవ్వబట్టి కొంచెం అలసిపోయి అలా ఉన్నాం. కానీ ఇదిగోండి వాళ్ళిద్దరు రాఖీలు అనమాట. మా తమ్ముడు వచ్చి వెళ్ళాడు కదా, ఇంక వాడికి కూడా అంతకు ముందు రోజే కట్టేశానండి నేను రాఖీ. చెప్పాను కదా మా పిన్ని మా బాబాయ్ మా తమ్ముడు వచ్చాడని. ఇక్కడ వచ్చేసి ఇంకా అంతా అయ్యాక లంచ్ చేద్దాం రమ్మంటే రావట్లేదు అనమాట. ఊరినే కూర్చున్నారు అందరూ. కొంతసేపు ఉన్నాక తిందాం కొంతసేపు ఉన్నాక తిందాం అనేసి. ఇది రాఖీ ఫెస్టివల్ రోజు అనమాట ఈ వీడియో. ఇంక ఇక్కడ వచ్చేసి కన్నా అంటున్నాడు 2000 ఇచ్చాం మా అమ్మకి ఏమొస్తే 2000కి అని అడిగితే అడుగుతున్నాడు అనమాట. ఇక్కడ ఎంత ఖుషియో ఇంకా రాఖీలు చూపిస్తూనే ఉన్నాడు ఆ రోజల్లా. ఇంకా అమ్మమ్మ అయితే జేజమ్మమ్మ ఒక్కదే ఉంది, వెళ్ళిపోవాలని అయితే టెన్షన్ పడుతూ ఉంది. ఫుల్ వర్షం అండి ఆ రోజు, చాలా పెద్ద వర్షం అయితే పడింది. ఇంతేనండి video. Thank you for watching. Bye.